Hi friends, నమస్తే. ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే అతిగా ఆలోచించడం, ఓవర్ థింకింగ్. ఈ పదం వినగానే మీలో చాలామందికి అవును, నేను కూడా ఇలానే ఆలోచిస్తాను అని అనిపించి ఉంటుంది. ఒక చిన్న సమస్య గురించి గంటలు గంటలు తరబడి ఆలోచించడం, భవిష్యత్తు గురించి భయపడటం, గతంలో జరిగిన తప్పుల గురించి పదే పదే తలుచుకోవడం, ఇలాంటివి మీ జీవితంలో జరుగుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం అతిగా ఆలోచించడం అంటే ఏంటి, దీనివల్ల నష్టాలు మరియు దాన్ని ఎలా ఆపాలో కొన్ని పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే నేను చెప్పే ప్రతి చిట్కా మీ జీవితాన్ని మార్చగలదు. అతిగా ఆలోచించడం అంటే ఏమిటి? మనం ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించడం సహజమే, కానీ ఆ ఆలోచనలు మన అదుపులో లేనప్పుడు, అవి ఒకే విషయాన్ని పదే పదే తవ్వుతున్నప్పుడు అది అతిగా ఆలోచించడం అవుతుంది. దీన్ని మనం మూడు రకాలుగా విభజించవచ్చు. గతం గురించి ఆలోచించడం. అయ్యో, అప్పుడు నేను అలా మాట్లాడకుండా ఉంటే బాగుండేది, ఆ రోజు ఆ పని చేయకపోవడం వలనే ఈరోజు ఇలా జరిగింది అని గతంలో జరిగిన తప్పుల గురించి బాధపడడం. ఉదాహరణకు, మీరు మీ స్నేహితుడితో ఏదో కోపంలో మాట్లాడారు. ఆ తర్వాత ఆ మాటల గురించి రోజంతా ఆలోచిస్తూ, తను నాతో మాట్లాడకపోతే ఎలా, నా వల్ల మా స్నేహం చెడిపోయింది అని బాధపడటం. భవిష్యత్తు గురించి భయపడటం, ఇంకా జరగని విషయాల గురించి ఊహించుకొని ఆందోళన పడటం. ఉదాహరణకు, మీకు ఉద్యోగంలో ఒక కొత్త ప్రాజెక్ట్ ఇచ్చారు. మీరు దాని గురించి, నేను ఈ ప్రాజెక్ట్ సరిగ్గా చెయ్యలేకపోతే నా బాస్ ఏమనుకుంటారో, నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారేమో అని భయపడటం. నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది. చిన్న చిన్న విషయాలకు కూడా సరైన నిర్ణయం తీసుకోలేక గంటల తరబడి ఆలోచించడం. ఉదాహరణకు, ఒక కొత్త షర్ట్ కొనాలి, కానీ ఏ రంగు కొంటే బాగుంటుందో, పాత షర్ట్ పర్వాలేదా అని గంటల తరబడి ఆలోచిస్తూ చివరికి ఏది కొనకపోవడం.
ఈ అతిగా ఆలోచించడం వల్ల మనకి మనసులో ప్రశాంతత లేకుండా పోతుంది. అతిగా ఆలోచించకుండా ఉండటానికి ఐదు శక్తివంతమైన అలవాట్లు ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ అతిగా ఆలోచించడం అనే అలవాటుని మనం ఎలా అదుపులో పెట్టుకోవాలో చూద్దాం. ఈ ఐదు చిట్కాలను మీ జీవితంలో అమలు చేస్తే చాలా మార్పు వస్తుంది. వర్తమానంలో జీవించడం. గతం గురించి కానీ భవిష్యత్తు గురించి కానీ ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు వెంటనే దాన్ని ఆపేసి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారో దానిపై దృష్టి పెట్టండి. ఉదాహరణకు, మీరు కాఫీ తాగుతున్నప్పుడు కేవలం ఆ కాఫీ వాసన, దాని వేడి, రుచి గురించి మాత్రమే ఆలోచించండి. మీరు నడుస్తున్నప్పుడు మీ పాదాలు నేలను తాకే అనుభూతిని గమనించండి. ఇలా ప్రతి పనిని స్పృహతో చేయడం అలవాటు చేసుకోండి. సమస్యకు పరిష్కారం కనుగొనడం. ఏదైనా సమస్య గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆ సమస్యను ఒక కాగితంపై రాయండి. ఆ సమస్యకున్న రెండు లేదా మూడు పరిష్కార మార్గాలను కూడా రాసి వెంటనే వాటిని అమలు చేయటానికి ఒక చిన్న అడుగు వేయండి. ఉదాహరణకు, మీకు ఒక ప్రాజెక్ట్ గురించి భయంగా ఉంది. మీరు ఆ భయాన్ని పక్కన పెట్టి ఆ ప్రాజెక్ట్లో నాకు తెలియనివి ఏంటి, వాటిని తెలుసుకోవడానికి ఎవరిని అడగాలి అని రాసుకోండి. మీ ఆలోచనలను రాసుకోవడం. రాత్రి పడుకునే ముందు మీ మనసులో ఆలోచనలన్నిటినీ ఒక పుస్తకంలో రాసుకోండి. ఇది మీ మనసులో భారాన్ని తగ్గిస్తుంది. ఉదాహరణకు, ఈరోజు ఆఫీస్లో నేను చేసిన పొరపాటు గురించి చాలా బాధపడ్డాను. కానీ రేపు ఆ తప్పు జరగకుండా ఎలా చూసుకోవాలో ఒక ప్రణాళిక వేసుకోవాలి అని రాసుకోవడం. శారీరక శ్రమ మరియు అలవాట్లు. అతిగా ఆలోచించే సమయాన్ని మీకు నచ్చిన పనులతో భర్తీ చేయండి. వ్యాయామం, వాకింగ్, డ్యాన్స్, స్నేహితులతో మాట్లాడటం, మీకు ఇష్టమైన హాబీని నేర్చుకోవడం వంటివి చేయండి. ఉదాహరణకు, ఆలోచనలు ఎక్కువగా వస్తున్నప్పుడు వెంటనే లేచి ఒక పదిహేను నిమిషాలు వాకింగ్ చేయండి, లేదా మీకు నచ్చిన పాటలు వింటూ గడపండి. గతంలో జరిగిన మంచి విషయాలను గుర్తుకు చేసుకోవడం. గతంలో మీరు సాధించిన విజయాలు, మంచి జ్ఞాపకాలను గుర్తుకు చేసుకోండి.
ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచి భయాన్ని తగ్గిస్తుంది. ఉదాహరణకు, గతంలో ఇంతకంటే కష్టమైన ప్రాజెక్టుని నేను పూర్తి చేశాను, కాబట్టి ఈ పనిని కూడా నేను చేయగలను అని మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోండి. ఫ్రెండ్స్, అతిగా ఆలోచించడం అనేది ఒక అలవాటు. దీన్ని మనం కావాలని చేసుకోము, కానీ దాన్ని మన అదుపులో పెట్టుకోవడం అనేది మన చేతిలోనే ఉంది. ఈరోజు మనం చర్చించిన ఈ చిట్కాలను మీరు క్రమం తప్పకుండా పాటిస్తే మీ జీవితంలో చాలా ప్రశాంతత వస్తుంది. ఒకేసారి అన్నిటినీ మార్చలేము, కానీ ప్రతిరోజు ఒక చిన్న మార్పు చేసుకుంటూ వెళ్తే మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.